సంగారెడ్డి జిల్లా సదాశివపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గురువారం ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ నేతృత్వంలో ఏసీబీ సిబ్బంది గురువారం మధ్యాహ్నం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. కార్యాలయంలోంచి ఎవరిని బయటకు పోనీయకుండా చర్యలు తీసుకున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారులు, సిబ్బంది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కార్యాలయంలో తనిఖీలు జరిపారు. సుమారు ఐదు గంటల పాటు సోదాలు జరిపిన అనంతరం ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ విలేకరుల సమావేశంలో వివరాలు తెలిపారు. కార్యాలయంలో జరుగుతున్న అవినీతి వ్యవహారాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. డాక్యుమెంట్ రైటర్లు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని, సబ్ రిజిస్టర్ ఆదేశాల మేరకే అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని సమాచారం మేరకే ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. తనిఖీలో భాగంగా ఎస్ఆర్ఓ కార్యాలయంలో ఉన్న పన్నెండు మంది డాక్యుమెంట్ రైటర్ల వద్ద ఏడు వేల ఐదు వందలు గుర్తించినట్లు తెలిపారు. నిబంధనాల ప్రకారము ఎస్ఆర్ఓ కార్యాలయంలోకి డాక్యుమెంట్ రైటర్లు అనుమతి ఇవ్వడం జరగదు, కానీ ఇక్కడ డాక్యుమెంట్ రైటర్లు నేరుగా ఎస్ఆర్ఓ కార్యాలయంలోకి వస్తున్నారని తెలిపారు.
ఏసీబీ మెదక్ S R sub register office Sadasivpet పైన తనిఖీ చేయడం జరిగింది.
ముప్పై డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయినా కూడా వాటిని ఇంకా డిస్పాచ్ చేయలేదని తెలిపారు.
దాంట్లో ముఖ్యంగా మేము కనుక్కున్నది ఏమిటంటే, డాక్యుమెంట్ రైటరు ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఉండకూడదు.
ఎవరైనా డాక్యుమెంట్ కోసం వస్తే డాక్యుమెంట్ రైటర్ phone నెంబర్లు నమోదు చేస్తున్నారని, అది చట్టరీత్యా నేరమని తెలిపారు.
ఎవరైతే రిజిస్టర్ చేయించుకుంటున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి.
దీనిపై పూర్తిస్థాయిలో విచారణ జరిపి తదుపరి చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు.
కానీ ఇక్కడ ఎస్ఆర్ఓ గారు డాక్యుమెంట్ రైటర్స్ని అతని ఆఫీస్లోకి అలౌ చేశారు ఒకటి.
తనిఖీల్లో ఏసీబీ సిఐలు వెంకటేశ్వర్లు, రమేష్, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ తర్వాత we found that seven thousand five hundred and fifty rupees మాకు ఇక్కడ సర్చ్ చేసినప్పుడు దొరికినాయి. తర్వాత ఇంకా ఏంటి అంటే, థర్టీ నైన్ డాక్యుమెంట్స్ ఏవైతే రిజిస్టర్ అయినాయో అవి ఇంకా డిస్పాచ్ కాలేదు. ఇంకా మేము కనుక్కున్నది ఏంటంటే, రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే ప్లాట్ కానీ వెంచర్ కానీ ఏదైనా ప్లాట్ ఏదైనా కొనుక్కుంటారో వాళ్ళ ఫోన్ మాత్రమే ఎంటర్ చేయాలి. What we found here, ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ ఫోన్ని ఎంటర్ చేస్తారు, అదొకటి తప్పు అది. ఆ తర్వాత కొన్ని రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తాడు ఉంది. ఇప్పటివరకు మేము కనుక్కున్నది.
ఇంకా ఏమైనా
ఏమైనా ఎవరైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేకపోతే మీ పరంగా మీరే వచ్చారా?
డీజీపీ గారు వస్తారు.
లేకపోతే ఇంతకు ముందు ఏమైనా నిఘా పెట్టడం జరిగింది, లేకపోతే ఇవాళ sudden sudden
Sudden sudden but as per the instructions of the D G P conducting.
సరే, ఎవరిపైన చర్య తీసుకోవడం జరిగింది?
ఈ రిపోర్ట్ మేము గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం ఫర్ టేకింగ్ డిపార్ట్మెంట్.
సరే, ఇప్పుడు ఈ డాక్యుమెంట్ రైటర్స్ పైన కూడా లోపల ఉన్నారు కదా, వారిపైన కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? అంటే రాకూడదు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి.
Allow is allowing.
Yes sir, దానిపైన ఏదైనా action ఉంటుందా?
He is in charge. He is in charge for that.
Okay
దాని గురించి వెళ్ళిపోతారు government.
okay sir, thank you.